ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, అసూయ అనేది మనసుకు హానికరమైన భావన. ఇతరుల విజయాలను చూసి అసూయపడటం కంటే మనకున్న దానిని గుర్తించి సంతోషంగా ఉండడం చాలా మంచిది బిడ్డ. ప్రతి వ్యక్తికి తక్కువ ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కానీ మనం అనుకున్నది తక్షణమే కాకపోవచ్చు, రాకపోవచ్చు. కానీ కృషి చేసే విజయం ఖాయం. అందరికీ తమ తమ ప్రయాణం ఉంటుంది. ఇతరుల విజయాలను చూస్తే వారి వెనుక కృషి, సమస్యలు గుర్తుంచుకోవాలి తప్ప వాళ్ళకు ప్రస్తుతం వస్తున్న ఆదాయాన్ని చూసి బాధపడద్దు. వాళ్ళు ఎలా బాగుపడ్డారు అనే కంటే వాళ్ళు అంత స్థాయికి ఎదగడానికి ఎంత కష్టపడ్డారు అని ఆలోచించినప్పుడు మనం విజయం సాధించడానికి ముందుకు వెళ్తాం బిడ్డ. మీకు ఉన్న దానిని గుర్తించండి. ఆరోగ్యం, కుటుంబం, బంధాలు, సామర్థ్యాలు ఇవన్నీ గొప్ప బహుమతులే. ప్రేరణగా మార్చుకోవాలి, అసూయ కాకుండా. ఇతరుల విజయాలను ప్రేరణగా తీసుకొని ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు విజయం సాధించగలుగుతారు. తన తనమైన మార్గంలో ముందుకు సాగండి. మీ ప్రత్యేకతను గుర్తించుకొని మీ ప్రయాణాన్ని ఆనందించండి. మీకు దేనిలో నైపుణ్యత ఉందో దాంట్లో వెళ్ళండి. ఖచ్చితంగా మీరు విజయం సాధించగలుగుతారు. అంతేకాని ఇతరులు ఏదో చేశారు, నేను అది చెయ్యాలి అనే కంటే మనకున్న నైపుణ్యతలో మనకున్న తెలివితేటలను ఉపయోగించుకొని ముందుకు సాగితే విజయం సాధిస్తారు. ఇతరులను చూసి ఎప్పుడూ అసూయపడకు బిడ్డ. నువ్వు అదృష్టవంతురాలివే. నిన్ను నువ్వు గుర్తించి ముందుకు వెళ్ళు. ఓం సాయిరామ్. నువ్వు నీ వెనకాలే నేను ఉన్నాను. నువ్వు ముందుకు వెళ్ళు తల్లి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.